JEEVATHMA AYURVEDA YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నా పేరు నాగమల్లి నారాయణ స్వామి. మాది వంశపారంపర్య ఆయుర్వేద వైద్యం. మేము సత్యసాయి జిల్లా కదిరి దగ్గర నల్ల చెరువులో ఉంటామండి. సత్యసాయి జిల్లా కదిరి దగ్గర నల్ల చెరువులో ఉంటామండి. అయితే ఈరోజు నేను మీ ముందుకు ఎందుకు వచ్చాను? ఎండాకాలం వేసవి మొదలైందంటే చూడండి, చాలా చాలా జబ్బులకి కారణం. ఎండాకాలంలో ఎండలో తిరిగొస్తానట్లే వడదెబ్బ కొట్టడము, కన్నులు మంటలు రావడము, తర్వాత యూరిన్ సరిగ్గా రాకుండా పోవడము, స్త్రీలలో వైట్ డిశ్చార్జ్ కావడము, ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. ఇలాంటి వాటి అన్నిటి కోసరము ఒక మంచి మందును మీకు తెలియజేస్తాను. ఆ మందు కర్పూర శిలాజిత్తు భస్మము. చూడండి, కర్పూర శిలాజిత్తు భస్మము ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది. భస్మము, కర్పూర శిలాజిత్తు భస్మము ఇలా ఉంటుంది. దీన్ని మనం ఎలా తయారు చేసుకోవాలి? ఎలా తయారు చేసుకోవాలంటే కర్పూర శిలాజిత్తు ఇలా వస్తుందండి. మనకు గని నుంచి తీసినప్పుడు ఇలా ఉంటుంది, అద్దంలాగా ఇలాగా మందంగా వస్తుంది. మనం ఇలాగ పల్సగా తీసుకోవాలి. పల్సగా తీసుకొని వీటిని ఏం చేయాలి? ఫస్ట్ సున్నము ఇడగబోసి నీళ్లు తీసుకోవాలి. ఆ సున్నము నీళ్ళల్లో 2 రోజులు నానవేయాలి. 48 గంటలు సున్నము నీళ్ళల్లో ఇవి నానవేయాలి. తర్వాత తీసి బాగా ఉడుకు నీళ్ళతో కడిగేయాలి. సున్నమంతా వెళ్ళిపోతుంది. సున్నమంతా వెళ్ళిపోయిన తర్వాత పెరుగు, పులిసిన పెరుగు అయితే ఇంకా మంచిది. లేదు పులిసిన పెరుగు దొరకపోతే మామూలుగా మనం ఇంట్లో చేసుకునే పెరుగు ఇది మునిగేటట్లు పోయాలి. సున్నం నీళ్ళైనా అంతే, పెరుగైనా అంతే. ఇది మునిగేటట్లు ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ లేదా స్టీల్ దాంట్లో కానీ మనకు అనుకూలం ఉంది, ఇనుపది కాదండి, దాంట్లో పోసి పెరుగు కూడా పోయాలి. పెరుగు పోసి బాగా 24 గంటలు నానాలి. నానిన తర్వాత ఆ పెరుగును కూడా కడిగేయాలి. కడిగేసిన తర్వాత ఇలాంటివి పలసగా చేసుకొని మనము తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ కలమంద తీసుకోవాలండి. ఇది చూడండి, మంచి కలమంద ఇది. ఇది బాగుండేటువంటి కలమంద తీసుకొని పైన తోలు తీసేస్తే లోపల మనకు ఇలా గుజ్జులాగా వస్తుందండి. గుడ్డు చూడండి, ఇలా ఉంటుంది. లోపల వచ్చేటువంటిది ఇలా ఉంటుంది. ఇది కొంతమంది ఏం చేస్తారంటే బాగా నీళ్ళతో కడిగి చక్కెర వేసుకొని తింటారండి. బాడీ హీట్కి చాలా బాగా పనిచేస్తుంది. అయితే ఎక్కువ రోజులు తినకూడదు, మళ్ళీ గుండెకు సంబంధించిన జబ్బులు వస్తాయి. ఒక రోజు 2 రోజులు తింటే వేడి తగ్గిపోతుంది. దీన్ని మనం ఏం చేయాలంటే కుండ తీసుకోవాలి. ఇలా కుండ ఒకటి తీసుకొని కుండలో సగం వరకు అంటే ఒక 25 భాగము ఈ గుడ్డుని వేయాలి. కుండలో ఈ గుడ్డుని వేయాలి. 25 భాగం వేసిన తర్వాత ఒక లేయరు కర్పూర శిలాజిత్తు పేర్చాలి. మళ్ళీ ఈ గుడ్డుని వేయాలి. మళ్ళీ కర్పూర శిలాజిత్తు వేసి పైన గుడ్డును కొంచెం ఎక్కువగా వేసి, ఏం పర్వాలేదండి, ఎక్కువ వేసుకున్నా ఏమీ కాదు, తక్కువ ఎక్కువ క్వాలిటీ అని కాదు, కుండకు సరిపోయేంత 1 కేజీ సరిపోతుందండి ఆ కుండకు. ఆ కుండకు 1 కేజీ, 1 కేజీకి మనం ఇది 2 కేజీల వరకు వేసుకోవచ్చు, 3 కేజీలైనా వేసుకోవచ్చు. పట్టే అంత బాగా నిండాక వేసి మూగటి మూసి సీలు చేయాలి. దీనికి 7 సీలు చేయాలి. మనం ఇదంతా వేసిన తర్వాత ఇలా మూగటి మూసి ఇక్కడ సీల్ చేయాలి ఎర్రమంటితో. 7 సీళ్ళు చేసేసి ఏం చేయాలి, 7 సీళ్ళు అయిపోయిన తర్వాత ఒక 50 పిడకలు లేదా 60 పిడకలతో పుడం పెట్టాలి. 50-60 పిడకలతో గాలి తగులని చోట బాగా మధ్యలో పెట్టేసి చుట్టూ పిడకలు పేర్చి ఇలాగా గోపురంలాగా పేర్చి పైన అగ్గి పెట్టేస్తే కింద కాలుకుంటా పోతుందండి. మరుసటి రోజుకి ఇదంతా కనపడదు మనకి, ఈ గుడ్డు ఎలా పోయి ఉంటుందో కనపడదు. ఇలాగా ఎలా ఉండేది అలాగే ఉంటూ తెల్లగా సున్నపురాయిలాగా ఇడుగుతుంది, తెల్లగా సున్నపురాయిలాగా ఉంటుంది. దాన్ని తీసుకొని నూరుకుంటే ఇలా వస్తుంది. దీన్ని మనము బియ్యం కడిగిన నీళ్ళల్లో కానీ, మజ్జిగలో కానీ, చక్కెర నీళ్ళల్లో కానీ ఒక బఠానీ అంత వేసుకొని తిరగొట్టుకొని తాగితే మనకు ఒంటికిలో సురుకుపోయేది కానీ, కళ్ళల్లో మంట కానీ, తర్వాత వేడి కానీ, అధిక వేడి ఎంతన్నా ఉన్నాయి, ఒక గంటలోనే మనకు రిలీఫ్ ఇస్తుందండి ఈ ఔషధము కర్పూర శిలాజిత్తు. ఇది ఎవరైనా వాడుకోవచ్చు, చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు. అయితే ఇది మందు పక్వమైందా లేదా అనేది మనకు ఎలా తెలుస్తుందంటే, ఇలా చూడండి, ఇలా మనం చేతి మీద వేసుకొని ఇలా అంటే రేఖా సంపూర్ణత్వము అంటారు. మన చేతిలో రేఖలు నీట్గా కనపడతాయి, మన చేతిలో ఉండేటువంటి రేఖలు నీట్గా కనపడతాయి. దీనే రేఖా సంపూర్ణత్వము అంటారు. ఇలా ఉంటుంది చూడండి, మనకు ఇలా రేఖలు నీట్గా కనపడతాయి, మెత్తగా ఉంటుంది, ఫేస్ పౌడర్ లాగా, ఏమిట్లేసినా కలిసిపోతుంది, కింద పోయి కూర్చోదు. అలాంటి మంచి మందును మీరు తయారు చేసుకొని మీకు మీరుగా వాడుకోండి. మీకు మీరుగా తయారు చేసుకోలేనప్పుడు కింద కనపడేటువంటి నెంబర్ కాల్ చేసినట్లయితే, కింద కనపడేటువంటి నెంబర్ కాల్ చేసినట్లయితే మీకు నేను ఈ ఔషధాన్ని పంపిస్తాను. నమస్తే.